హాయ్ అండి, ఆర్కే ఛానల్కి welcome. ఇండియన్ సాంబార్ అయితే చేసి చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే ఈ చేసే విధానం అయితే చెప్పేస్తాను, వినేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఐటమ్స్ అయితే చెప్పేస్తాను, వినేసేయండి. ఇంకా చూడండి, ఇవన్నీ ఐటమ్స్ పెట్టేశాను ఇక్కడ. ఇప్పుడైతే మనం ఇండియన్ సాంబార్ అయితే చేసేసుకుందాము. ఇప్పుడైతే మనం చూడండి, ఇంకా ఇదైతే తీసుకున్నాం కదండి. రెడ్ క్యారెట్, వైట్ క్యారెట్, దొండకాయ అండి. ఇలా రౌండ్గా అయితే కోసి పెట్టుకున్నాను. దీంట్లో ఏం కనిపిస్తుందో ఒక్కసారి అయితే చూసేయండి మీరు. చూడండి, ఆలోచించండి ఒక్కసారి అయితే. ఇప్పుడైతే చూడండి, బినీస్ అండి, ఆలు, టమేటాలు, పచ్చిమిర్చి, ఇవి ఇన్ని అయితే తీసుకోవాలి. ఇంకా సాంబార్ పొడి అండి, ఇంకా ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర, ఇవి వచ్చేసి ఇంకా చింతపండు గుజ్జు అండి. ఇది వచ్చేసి ఒక కప్పు శనగబ్యాలు, ఒక కప్పు ఇవి అండి తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నె అయితే తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి కోసి పెట్టుకున్నవన్నీ ఒక గిన్నెలో అయితే వేసుకొని చూడండి. ఇంకా అదే బినీస్ అయితే వేస్తున్నా, ఆలు కూడా వేస్తున్నా చూడండి. ఇంకా వేసిన తర్వాత అయితే ఇంకా ఈ ప్లేట్లో ఉన్నటివి కూడా వేసుకోవాలండి. చూడండి, రెడ్ క్యారెట్, వైట్ క్యారెట్, దొండకాయ మూడు కోసి పెట్టుకున్నానండి. ఇంకా ఈ ఇండియన్ సాంబార్ అండి. ఈ ఐటెం చూస్తేనే తెలిసిపోతుంది మీకు ఇండియన్ సాంబార్ అనేది ఏం కనిపిస్తుందో చూసేయండి మీరు. ఇదైతే మనం గిన్నెలోకి అయితే వేసేసుకుందాం ఇప్పుడు. చూడండి, అన్నీ అయితే ఇలా వేసేసుకోవాలి నీట్గా అన్నీ. చూడండి, దొండకాయ అయితే వేస్తున్నా దాంట్లోకి అన్నీ అయితే వేసేసాము. ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసేసుకుందామండి. దీనికి తగినంటు ఉప్పు వేసేసుకొని ఇంకా ఇప్పుడు వచ్చేసి కొంచెం పసుపు అయితే వేసేసుకుందాం దీంట్లోకి. కొన్ని వాటర్ కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా మనము ప్లేట్ వేసేసి దీనిపైన ఇంకా ఇది పొయ్యి వెలిగించుకొని ఉడికించుకుందామండి. లైట్గా అయితే ఉడికించుకుందాం ఇది. ఇంకా అది పెట్టేసి వస్తానండి. ఇప్పుడైతే మనం కుక్కర్ అయితే తీసుకోవాలి. ఇంకా కుక్కర్ తీసుకున్న తర్వాత అయితే ఇంకా ఇవి కంది బ్యాళ్ళు ఒక కప్పు, శనగ బ్యాళ్ళు ఒక కప్పు అయితే తీసుకున్నానండి నేను. దీంట్లోకి అయితే వేసేస్తున్నా కుక్కర్లోకి. మనం కుక్కర్లోనే చేసుకుంటే జల్దీ ఉడికిపోతాయి ఈ బ్యాళ్ళు అయితే. చూడండి, ఇలా అయితే అన్నీ వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇంకా నాలుగు టమాటా పండ్లు అయితే వేసుకోవాలి.
మరి వచ్చేసి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోవాలండి. రెండు ఉన్నాయి దీంట్లోనే, అందుకే వేస్తున్నా. చూడండి, ఇలా వేసేసుకోవాలి. ఇంకా ఇంకా పసుపు వేసేయాలి అండి. వేసిన తర్వాత మనము వాటర్ అయితే వేసుకుందాము. ఒక కప్పు అంతా వేసేసుకుందామండి. తగినన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మూత పెట్టేసుకొని ఇది ఉడికించుకుందామండి ఫస్ట్. చూడండి, ఇప్పుడైతే పొయ్యి మీద అయితే పెట్టేస్తాను. పెట్టేసానండి. ఇంకా ఇప్పుడైతే ఈ జీలకర్ర, ఆవాలును ఈ ఉల్లిపాయ అయితే కోసి పెట్టుకున్నా. ముందు చూపించలేదు కదండి, అందుకైతే చూపిస్తున్నా. జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇవి అయితే ఉడికిపోయాయండి. చూడండి, ఇలా అయితే లైట్గా ఉడకపెట్టుకోవాలి ఇవి. చూడండి, దీంతోనే సాంబార్ టేస్టీ అండి. ఏమంటే దీంట్లోకి ఉల్లికాడలు అయితే వెయ్యాలి, ఈ మునగకాడలు సారీ సారీ అవైతే వెయ్యాలి. అవి దొరకలేదండి, అందుకే ఇలా అయితే కంప్లీట్ చేస్తున్నా సాంబారు. ఇంకా ఇదైతే పక్కకైతే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఈ బ్యాళ్ళు అయితే ఉడికిపోయాయండి అన్నీ వేసినవి. ఇప్పుడు మనం పప్పు గిత్తి అయితే తీసుకొని ఇదంతా రామేసుకుందాం. ఇంకా చూడండి, ఇలా ఇలా అంతా నీట్గా అయితే అంతా రామేసుకోవాలండి. నాకు తెలుగు సరిగ్గా రాదండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. చూడండి, ఇలా అయితే చేశాను. ఈ చింతపండు గుజ్జు వాటర్ ఉంటానులే, దీంట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా మనము చూడండి, ఇలా ఇలా అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇంకా వాటర్ అన్నీ తగినన్ని అయితే వేసేసుకున్నామండి. ఇలా కలిపేయాలి. ఇంకా ఇలా కలిపిన తర్వాత అయితే ఇంకా వెజిటేబుల్స్ అయితే వేసుకుందాము. ఉప్పు వేసుకున్నాము. ఈ వెజిటేబుల్స్ అయితే అన్నీ దీంట్లో వంచేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా వేసేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఇంకా పచ్చిమిర్చి అయితే వేద్దామండి. ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి, అందుకే వేసాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి సాంబార్ మెయిన్ పౌడర్ ఇదేనండి వేయాల్సిండేది, వేసేస్తున్నా చూసేయండి. ఇంకా కరివేపాకు, కొత్తిమీర కొంచెం అయి ఉందండి, వేసేస్తున్నా. ఇప్పుడైతే ఇంకా మనము అంతా కలిపేసి ఇంకా ఉడకపెట్టుకుందాం. ఇలా కలిపెట్టాలి. ఇంకా మొత్తంగా ముద్దలు ముద్దలు లేకుండా నీట్గా అయితే కలిపెడితే ఇంకా బాగా నీట్గా వచ్చేస్తుందండి. ఇంకా సాంబారు చూడండి, ఇండియన్ సాంబార్ అయితే రెడీ అయింది. ఇంకా మనం ఉడకపెట్టుకుంటే కనుక సరిపోతుందండి. ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాం. చూడండి, ఇలా ఇంకా ఉడకాలండి ఇది. ఉడికిన తర్వాత అయితే చూపిస్తాను. ఇదో చూడండి, ఇంకా ఉడికిపోయిందండి. చూడండి, ఇంకా ఇది పక్కకైతే పెట్టేసుకుందాం. ఇంకా ఇంకా తిరువాత కూడా రెడీ చేసుకుందామండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇంకా ఇది నిలబడడం లేదండి సరిగ్గా, చిన్నగా అయ్యి ఉండి. చూడండి, ఇలా అయితే పెట్టేసుకుంటున్నా దీన్ని. చూడండి, ఇలా గిన్నె అయితే అడ్డం పెట్టాను, దీన్ని నిలబడకోకుండా ఉంది. చూడండి, ఇప్పుడు ఆయిల్ అయితే వేసేసుకోవాలి. తిరువాతకు తగినంత అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. అదో చూడండి, ఇప్పుడైతే మనం జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకుందాం. ఇంకా ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. ఇంకా తెల్లవాయలు ఒక మూడు అయితే కొట్టి వేసుకోవాలండి. ముందు అయితే చెప్పలేదు నేను. ఇదో కరివేపాకు వేసేసుకోవాలి. ఇంకా చూడండి, రెడీ అయిపోయిందండి. ఈ తర్వాత వచ్చేసి ఇంకా సాంబార్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా చూడండి, ఇలా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం ప్లేట్లో ఒక ప్లేట్ కాదండి, గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఇంకా డెకరేషన్ అయితే చేసి పెట్టానండి. అదో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఇండియన్ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తప్పకుండా మీరు లైక్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్ అండి.